Eight two six four న్యూస్కి స్వాగతం. తాజా అప్డేట్. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల పట్టణంలో పార్లమెంటు సాక్షిగా రాహుల్ గాంధీ హిందువులపై వ్యాఖ్యలను ఖండిస్తూ పిడుగురాళ్ల పట్టణం వానర సైన్యం హిందువులు తదితరులు పాల్గొని ర్యాలీ నిర్వహించారు. వెంటనే రాహుల్ గాంధీ వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ చిత్రపటాలను దిగ్ధం చేశారు. మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Eight two six four news.
ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ. పార్లమెంట్ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ. గాంధీ హిందూ మనోభావాలు దెబ్బతీసిన రాహుల్ గాంధీ, హిందూ మనోభావాలు దెబ్బతీసిన రాహుల్ గాంధీ, హిందూ మనోభావాలు దెబ్బతీసిన రాహుల్ గాంధీ, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఖబర్దార్, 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 ఖబర్దార్.
భారత్ మాతాకి జై. పార్లమెంటు సాక్షిగా రాహుల్ గాంధీ మాట్లాడిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మన పిడుగురాళ్ల సెంటర్లో ఈ నిరసన ర్యాలీ చేయడం జరుగుతుంది. హిందూ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఎవరు మాట్లాడినా కానీ ఇదే విధంగా మేము నిరసన ర్యాలీ చేస్తామని, హిందూ హిందూ అనేది బాగా బలపడటం కోసం మేము ఎంత దూరమైనా వెళ్తామని, ఎంత దూరమైనా వెళ్ళే విధంగా చర్యలు తీసుకుంటామని నిర్ణయించుకున్నాం. జై బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్కి జై. గత రెండు మూడు రోజుల క్రితం నూట నలభై కోట్ల మంది భారతీయులు పవిత్ర స్థలంగా భావిస్తున్నటువంటి మన పార్లమెంటులో ఒక రాహుల్ గాండు లాంటి గాడు హిందువుల గురించి అనుచితమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది.
హిందువుల మనోభావాలు
హిందువుల మనోభావాలు దెబ్బతినే విధంగా వాడు పద్ధతి మొత్తం కూడా హిందువులని ఏకిపారేసే విధంగానే ఉంటుంది. కానీ వాడు ఉండేది హిందూ దేశంలో, వాడు పదవులు అనుభవించేది హిందువులు ఓట్లు వేస్తే, కానీ వాడు హిందూ సమాజాన్ని దూషించే విధంగా మాట్లాడుతూ ఉంటాడు. తల్లిపాలు తాగి రొమ్ము గుద్దటం అని అంటే వీడిని చూసే నేర్చుకోవాలి. ఇకపోతే శని గ్రహ అనేది మనిషికి ఏడు సంవత్సరాలు మాత్రమే పట్టుద్ది. కానీ ఈ రాహుల్ కుటుంబం అనేది డెబ్బై సంవత్సరాల నుంచి హిందువులకు పట్టింది, భారతదేశానికి పట్టింది.
భారతదేశం
ఇక మీదటైనా కానీ ఇటువంటి లుచ్చా మాటలు మాట్లాడకుండా ఈ రాహుల్ గాంధీ గారు ఉండాలని చెప్పేసి అంటే మన హిందువులందరూ సమైక్యంగా పోరాడి ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పే విధంగా మనం ఇటువంటి నిరసన కార్యక్రమాలు అన్నీ చేసుకుంటా వెళ్దామని చెప్పేసినని ఇది పిడుగురాళ్ల పట్టణంలో మన వానర సేన హిందువులకి మన అనుకూలంగా ఏదైనా అన్యాయం జరిగితే మనం ముందుకొచ్చి ఒక కార్యక్రమం అనేది మనం చేయడానికి ముందుకు వస్తున్నాము.
ప్రతిఘటించే
ప్రతి ఒక్క కులాన్ని, ప్రతి ఒక్క మతాన్ని మనం గౌరవించే పద్ధతి మన భారతదేశంలో ఉన్నది. కానీ వీడు దానికి విభిన్నంగా పాము పాలు తాగి విషం కక్కినట్టు వీడు హిందువులో హిందూ దేశంలో ఉంటూ హిందూ ఓట్లతో గెలిచి పదవులు అనుభవిస్తా హిందువులనే దూషిస్తే, హిందూ మతం మీదనే ద్వేషించి హిందువు మీదనే విషం కక్కే ఇటువంటి ఎదవల్ని ప్రతి ఒక్కళ్ళు ఖండించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాహుల్ గాంధీ పార్లమెంటు సభ్యత్వాన్ని కూడా ముర్ము గారు దృష్టికి తీసుకొని వెళ్ళి ఆ యొక్క సభ్యత్వాన్ని రద్దు చేయాలని చెప్పేసి అని అందరినీ కోరుకుంటున్నాము.
రాహుల్ గాంధీ పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. పిడుగురాళ్ళ
భారత్ మాతాకి జై, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై, శ్రీరామ్.
రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుల బాధ్యత పదవిలో ఉండి వంద కోట్ల భారతదేశంలో ఉన్న వంద కోట్ల హిందూ మనోభావాల్ని అతి దారుణంగా హింసపరిచినందుకు ఈ రోజు పిడుగురాళ్ల వానరసేన తరపున ఆ రాహుల్ గాంధీకి బుద్ధి చెప్పే విధంగా ధర్నా నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అందుకని పిడుగురాళ్ళలో ఉన్న హిందూ బంధువులందరూ మాకు సపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. Down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi. వంద కోట్ల హిందూ ప్రజల్ని మనోభావాలను కించపరిచినందుకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి.
రాహుల్ గాంధీ down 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 Rahul Gandhi down down Rahul Gandhi.
క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే హిందువులందరికీ. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే హిందువులందరికీ. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ హిందువులందరికీ వెంటనే. క్షమాపణ చెప్పాలి వెంటనే రాహుల్ గాంధీ హిందువులందరికీ. Down down Rahul Gandhi, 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 down down Rahul Gandhi.
Amar రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ. ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ. అమర్ రహే రాహుల్ గాంధీ. చెప్పాలి, చెప్పాలి.
రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుల బాధ్యత పదవిలో ఉండి వంద కోట్ల భారతదేశంలో ఉన్న వంద కోట్ల హిందూ మనోభావాల్ని అతి దారుణంగా కించపరిచినందుకు ఈరోజు పిడుగురాళ్ల వానరసేన తరపున ఆ రాహుల్ గాంధీకి బుద్ధి చెప్పే విధంగా ధర్నా నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అందుకని పిడుగురాళ్ళలో ఉన్న హిందూ బంధువులందరూ మాకు స- సపోర్ట్ ఇవ్వవలసిందిగా కోరుచున్నాము. Down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi, down down Rahul Gandhi. వంద కోట్ల హిందూ ప్రజల్ని మనోభావాలు కించపరిచినందుకు క్షమాపణ చెప్పాలి, క్షమాపణ చెప్పాలి. రాహుల్ గాంధీ down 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 Rahul Gandhi, down down Rahul Gandhi.
క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే హిందువులందరికీ. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ వెంటనే హిందువులందరికీ. క్షమాపణ చెప్పాలి రాహుల్ గాంధీ హిందువులందరికీ వెంటనే. క్షమాపణ చెప్పాలి వెంటనే రాహుల్ గాంధీ హిందువులందరికీ. Down down Rahul Gandhi, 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 down down Rahul Gandhi.
Amar రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ, అమర్ రహే రాహుల్ గాంధీ. ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఖబర్దార్ రాహుల్ గాంధీ. అమర్ రహే రాహుల్ గాంధీ. చెప్పాలి, చెప్పాలి.